హలో అండి, అందరికీ నమస్తే. మంచి టేస్టీ టేస్టీ అరిసెలు నేను ఎలా తయారు చేశానో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ అరిసెలు చాలా ఉన్నాయి వీడియోస్ యూట్యూబ్లో, కానీ నేను ఎలా తయారు చేశానో మీతో షేర్ చేసుకోవడం నాకు ఇష్టం అండి. తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి. ఇప్పుడు ఈ అరిసెలు మనం ఇంట్లో ఎవరైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పెద్ద కష్టం అనుకుంటాం కానీ చాలా Easy. ముందుగా మీరు 24 గంటల పాటు మన రేషన్ బియ్యం నానబెట్టుకొని బాగా కడిగిన తర్వాత మీరు పిండి మిల్లుకి ఇచ్చేసి పట్టించుకోండి. మీరు ఇంట్లో ఒకవేళ మిక్సీ తక్కువ పిండి అయితే ఇంట్లో మిక్సీ వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ పిండి అయితే మనం మిల్లుకే ఇవ్వడం బెటరు. అలాగే ఇది తడి ఆరకుండా క్యాన్లో వేసి గట్టిగా మూత పెట్టేయండి. ఈ తడి ఆరకుండా ఉండాలి కొంచెం పిండి. ఇప్పుడు కిలోన్నర పిండికి కిలో మనం బెల్లం వేస్తున్నాము. చూడండి, ఈ బెల్లం కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోండి. దీంట్లో మనం ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తోని ఒక 2 గ్లాసులు నీళ్ళు వేయాలి. కొంతమంది ఒక గ్లాసే వేస్తారు. అలాగైతే కొంచెం చిక్కగా అయిపోయి తొందరగా పాకం అనేది వస్తుంది. అలా కాకుండా కొంచెం నీళ్ళు 2 గ్లాసులు వేస్తే ఏంటంటే కొద్దిసేపు మరిగిన తర్వాత పాకం వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను 2 గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. బెల్లం మునిగేంత వరకు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి మార్కెట్లో మంచి బెల్లం ఉంటుంది, అరిసెల బెల్లం అంటే ఇస్తారు, అది తెచ్చుకోండి. ఉప్పు బెల్లం తెస్తే ఏంటంటే మనకి పాకం అనేది పట్టినా కానీ ఒక్కొక్కసారి అరిసెలు విరిగిపోతాయి. అరిసెల బెల్లం మనకి సపరేట్గా కొంచెం గమ్ములాగా ఉంటుంది. అలాంటి బెల్లాన్ని తెచ్చుకొని మనం అరిసెలు తయారు చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇదంతా కొంచెం కరిగేంత వరకు మనం హై ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని పాకం వచ్చేంత వరకు మరిగించాలి. అలాగే టీ గ్లాస్ అంతా పంచదార కూడా వేస్తున్నాను. పంచదార వేస్తే మంచి రుచిగా వస్తాయి. ఇప్పుడు ఇది మనకి పూర్తిగా పాకం వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం పాకం వచ్చిందా లేదా అని మనకి చిక్కబడుతూ ఉంటుందండి. చిక్కబడినప్పుడు ప్లేట్లో వేసుకొని చూడండి. చూస్తే మనకి ఉండలాగా తయారవుతుంది. ఇది మన ప్లేట్కేసి కొంచెం ఇలా కొడితే కూడా మనకి శబ్దం కూడా వస్తుంది. అప్పుడు ఈ పాకంలో మనం అన్నీ వేసుకోవాలి. మరీ ముదురు పాకం గట్టిగా రాయిలాగా రాకుండా, కొంచెం మరీ ముదురు పాకం కాకుండా లేత పాకం కాకుండా రావాలి. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు అయితే మనకి పాకం తయారవుతుంది.
మళ్ళొక్కసారి మీరు ఫ్రెష్ నీళ్ళు తీసుకొని మళ్ళొక్కసారి చూడండి. ఇది అమ్మమ్మలు అయితే బాగా చేస్తారండి అరిసెలు. మనం ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నాం కాబట్టి యూట్యూబ్లో చూసి అలాగే కొంచెం పెద్దవాళ్ళని కూడా కనుక్కొని మనం అరిసెలు చేయడం మంచిదండి. చూడండి, ఇప్పుడు మనకి కొద్దిగా గట్టిగా పాకం అనేది వచ్చింది. ఈ టైంలో మనం ఏమేమి వేస్తారో మీరు ఇలాచి పొడి, అలాగే నెయ్యి, అచ్చం నెయ్యితో కూడా అరిసెలు చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఇందులో ఒక 100 గ్రామ్స్ నెయ్యి, అలాగే అరకిలో నువ్వులు, దీంట్లోనే కొంచెం ఇలాచి పొడి, ఇవన్నీ వేసి బాగా కలిపాను అనమాట. ఆల్రెడీ మనకి చిక్కబడి చూడండి పాకం తయారైంది. ఇప్పుడు ఇది వేడి చల్లారక ముందే మనం తీసుకెళ్ళి కొంచెం ఇందులో పిండి కొద్ది కొద్దిగా పోస్తూ కలపాలి. నేను పిండి వేసేటప్పుడు వీడియో షార్ట్ మిస్ అయిందండి. ఇప్పుడు ఇది మనం పైన నెయ్యి కానీ లేదంటే క్లాత్ వేసి ఉంచితే, లేదంటే మూత పెట్టేసి ఉంచాలి. వేడి చల్లారితే మనకి గట్టిగా అయిపోతుంది. పైన నూనె వేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనకి అరిసెలు ఎంత సైజు కావాలో అంత పిండి తీసుకొని అరిసెలు వేసుకోవడమే. నెయ్యి రాస్తూ వేయండి, మంచి రుచిగా వస్తాయి. నూనె కంటే నెయ్యి తీసుకొని రాస్తుంటే నెయ్యి అరిసెలాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా Easy అండి. ఒకవేళ 2-3 సార్లు మనం ట్రై చేస్తే చాలా బాగా వస్తాయి అరిసెలు. నూనె బాగా వేడెక్కాలి, మరీ చల్లగా ఉండకూడదు అరిసెలు చేసేటప్పుడు. ఫస్ట్ అరిసె అండి, ఎలా వస్తుందని మనం ట్రై చేసి చూస్తున్నాం కాబట్టి చాలా బాగా వచ్చింది, ఇంకా డౌటే లేదు. మనం తయారు చేసిన విధంగా మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మాడకుండా అలాగని మరి ఇలా వైట్గా కాకుండా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీయండి. ఇవి మరి క్రిస్పీగా రావు, అలాగని మెత్తగా రావు, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేస్తే మీరు చాలామంది చేసే ఉంటారు. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగా వచ్చాయన్నమాట. కొంతమంది నూనె కాకుండా అచ్చం నెయ్యితోని కూడా మనం తయారు చేసుకుంటే నేతి అరిసెలు చాలా బాగుంటాయి. నచ్చిందండి వీడియో మీకు?